హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు గుత్తులపుట్టు సంతకి వచ్చాము. ఇక్కడ సంత అయితే చూపిస్తాను, పూర్తి వీడియో అయితే చూడండి. మేమైతే సంతకి ఎంటర్ అవుతున్నాము. పిండి దుంపలు, కొండ అడవిలో దొరికే పిండి దుంపలు చూడండి ఇవైతే. ఎచ్చక ఇవి ఎచ్చక తక్కను పార్చేంజర్ కదా. ఇదే ఫస్ట్.
సారు దుంపలు, తీయ దుంపలు.
సారు దుంపలు, తీయ దుంపలు. తాత, అరటిగెల ఎంత?
250 అన్న.
250యా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు తాత?
మాది పెద్ద కోడపల్లి.
పెద్ద కోడపల్లా? ఓకే. టాటా 600. బాగున్నాయి. తట్ట 600. కోడి ఎంతండి? కోడి
16 చెప్తానమ్మా.
ఆ?
16.
1600. కొన్నారా?
లేదు, అమ్మడానికి తెచ్చాం.
అమ్మడానికా?
మేపుకోవడానికి కానీ కోసం కాదు, పెంచుకోవడం సరదాగా ఉంటుంది.
పెంచుకోవడానికా? అడ్డాకులు ఎవరివమ్మా?
నాదిగునే.
అమ్మేశారా?
ఇంకాను.
ఇంకానేవా? ఎంత అడుగుతున్నారు?
600 అడుగుతాను.
600.
800 అంత అంతే.
800కి ఇస్తావా? ఈ రెండు కూడానా?
రెండు అమ్మ.
600 అడుగుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గంపరాయి.
గంపరాయా? ఇది ఆకులు ఏరడానికి ఎన్ని రోజులు పట్టింది?
ఓ ఇది ఒక వారం మరి నాకు ఉంది.
వారమా?
వారం అయింది. అదో అంతే సున్నది, ఇది మడుపు కట్టేయగానే కనపడదు మీకు. పెద్ద పెద్ద ఆకులు కదా.
ఇవా? పెద్ద ఆకులే.
పెద్ద ఆకులు.
సరే.
నేను 800 అంటా, 600 అడిగినాడు.
800 ఇస్తారేమోలే.
ఏమో మరి.
పెద్ద పెద్ద మోపులు కదా.
పెద్ద పెద్ద ఆకులు కదా అది. తీసుకుంటా.
ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మేకల మార్కెట్. ఇక్కడ మేకలు కూడా అమ్ముతున్నారు అనమాట. ఎంత అడుగుతున్నారు?
30,000.
నాలుగుకి 30,000.
మాట మార్చ అయిపోతారు. ఎందుకు అడగలేరు?
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి, దుక్కు ఎద్దులు, ఆవులు అన్నీ దొరుకుతున్నాయి. ఇది ఆవుల మార్కెట్ అన్నమాట. ఇక్కడ అమ్మడానికి కానీ కొనడానికి కానీ వస్తారు. ఇక్కడ చూడండి, చాలా ఎక్కువ ఆవులు కానీ ఎద్దులు కానీ కొనాలంటే ఇక్కడ రావాలి ఈ మార్కెట్కి. దగ్గర వెళ్దాం రండి. ఎక్కువ అయితే గుత్తులపుట్టు సంతలో ఆవులు దొరుకుతాయి. చాలా పెద్ద మార్కెట్ ఆవుల మార్కెట్ అయితే చూడండి.
చూడండి, ఇక్కడైతే ఆకులు కానీ, సరుకులు కానీ, అల్లం కానీ అన్నీ దొరుకుతాయి ఈ మార్కెట్కి. ఇప్పుడైతే ఎక్కువ వచ్చే market ఏటంటే, ఎక్కువ వచ్చేది ఏటంటే ఈ మార్కెట్లో ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేది సరుకు. చూడండి, సరుకు అయితే ఎక్కువ వస్తుంది. సరుకు ధర అయితే ఇప్పుడు 370 రూపాయలు అయి ఉన్నది.
రేట్లా? ఏం దేనికి? ఏంది సరుకు 290 రూపాయలు.
ఈ సరుకులు ఎంత కేజీ?
కట్టనం బాగుంటే 300 డాడీ.
అవునా? 300? చెప్పు సీత.
ఇదైతే పసుపు అండి. పసుపు రేట్ అయితే ప్రెజెంట్ 80 రూపాయలు ఉంది. ఇది ఆరేసి, ఉడకబెట్టి ఆరేసిన పసుపు.
ఫుల్ డ్రై చేసి.
ఫుల్ డ్రై చేసిన పసుపు అనమాట. ప్రెజెంట్ 80 రూపాయలు ఉంది. ఇలా ప్యాకింగ్.
సరుకులు.
ఈ మార్కెట్కి చూడండి, ఈ సరుకులు అయితే అన్ని కొనేసి ఇలా ప్యాకింగ్ చేస్తారనమాట, కవర్లకు కానీ బస్తాలకు. ఇక్కడ చూడండి, బఠానీ అమ్ముతున్నారు.
కొమ్ము శనగ.
కొమ్ము శనగలు అమ్ముతున్నారు వేపేసి. గెల్లలు చూసారా, ఫ్రెష్గా అనమాట, ఫ్రెష్గా అమ్ముతున్నారు చూసారా. మాకైతే ఆకలేస్తుంది, ఎర్లీగా వచ్చాము కదా. నేనైతే బోండాలు కొనుక్కుంటున్నాను 20 రూపాయలది. మాకు 20 రూపాయలది ఇవ్వండి. 20 రూపాయలది తీసుకున్నాను, వేడి వేడి బోండ్లు. ఫ్రెండ్స్ చూడండి, ఈ పందిలో అయితే చాలా డిమాండ్ అనమాట. చిన్న పందికైనా 4900 అంట ఈ చిన్న పందికి. చూసారా? పంది అండి, పంది.
చాలా పుట్టుకో.
అదెంత అట అది? ఆ పెద్దదెంత? పందులే పందులు, పందుల సంత. చూడండి, ఈ పందులకి చాలా డిమాండ్ అనమాట. వీళ్ళందరూ పండగలకి తీసుకెళ్ళడానికే వచ్చారు. ఇప్పుడు పూజలు ఇవన్నీ చేస్తారనమాట. దీనికి 2000 అడిగారు, దీనికి ఇవ్వలేదు. ఈ చిన్నదానికే 4900 అడుగుతున్నారు అనమాట.
చెప్తున్నారు.
చెప్తున్నారు, 4900 చెప్తున్నారు. Iwar kajani kodal ila hiner. Ubaram bitar.
ఇది తాడో ఉన్నాయి కేనే.
అది మూడు దానికి 20.
ఇలాంటిది కూడా తీసుకెళ్ళాలా ఏంటి? ఒకదానికి 20యా? అమ్మ, ఈ పెద్ద కుండ ఎంత?
అది 50.
50యా?
ఇది 30.
కాదు, కాదు. 30యా? ఫ్రెండ్స్, ప్రతి వారం అయితే ఇలా గురువారం జరుగుతుంది సంత. ఎం బోడే తగ్గాను, ఎం బదకోడే తగ్గాను కేరేమ్మ.
వాయన వారం తగ్గాని కదా సేవ.
పోదాం కదా బా.